శ్రీమాత్రే నమః. ఈరోజు నాలుగైదు అంగుళాల పొడవున్న మొలకలు ఎలా పెంచుకోవాలో చూద్దాం. ఇలా నాలుగైదు అంగుళాలు పొడవున్న మొలకలు తింటే చాలా తేలిగ్గా జీర్ణమయ్యి మనకి చాలా విటమిన్స్, మినరల్స్ అందుతాయి. మామూలుగా మొలకలు చిన్న చిన్న రెండు అంగుళాల మొలకలు తింటే కొంతమందికి గ్యాస్ ప్రాబ్లమ్స్, అరుగుదల సమస్యలు అలాంటివి వస్తూ ఉంటాయి. పసర వాసన కూడా వస్తుందంటారు. వాటిని అంతగా తినటానికి ఇష్టపడరు. ఇలా నాలుగైదు అంగుళాలు, ఇవైతే ఏడెనిమిది అంగుళాలు పొడవు ఉన్నాయి. మూడు రోజుల్లోనే ఇంత పొడవుగా పెరిగే స్ప్రౌట్స్ని ఎలా పెంచుకోవాలో చూద్దాం. అన్ని రకాల స్ప్రౌట్స్ని మనం పెంచుకోవచ్చు ఇంత పొడవుగా. నేను మూడు రకాలు పెంచాను ప్రస్తుతానికి. పెసలు, అలసందలు, ఉలవలు. ఇవి ఎలా ఇంత పొడవు మూడు రోజుల్లోనే ఇంత పొడవు ఎలా పెంచుకోవాలో మీకు వివరిస్తాను. నేను ఇలా ట్రేలో మట్టి తీసుకున్నాను. నీళ్లతో తడిపి పెట్టుకొని రాళ్ళు, గట్టి మట్టి గడ్డలు ఏమీ లేకుండా మట్టిని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మూడు రకాల విత్తనాలు. ఇవి పిల్లి పెసర్లు, ఇవి పెసలు, ఇవి ఉలవలు. ఈ మూడు రకాల విత్తనాలని ఒక్కొక్కటి మూడు ట్రేల్లో వేసుకుందాం. ఇవి నైట్ నానపెట్టుకున్న గింజలు. ఇలా మూడు ట్రేల్లో మూడు రకాలు చల్లుకొని, మీ దగ్గర ఏ గింజలు ఉంటే, మీరు ఏ మొలకలు తినాలనుకుంటే అవే చల్లుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి ఈ గింజలు ఉన్నాయి. నేను ఇవి తింటాను కాబట్టి నేను వీటిని చల్లుకుంటున్నాను. ఇప్పుడు వీటిపైన ఏమి మట్టి వేయని అవసరం లేదు. మట్టి వేయకుండా ఇలా ఇంకో ట్రేతో కప్పి పెట్టాలి. ఇలా ట్రేలో కప్పి ట్రే కప్పి పెట్టినప్పుడే మనకి ఇలా ఆకులు రాకుండా ఇలా కాడలతో పొడవుగా మొలకలు వస్తాయి.
ఈ మొలకలు వండుకోవటం కానీ తినటం కానీ చేస్తే వాటిల్లో పోషకాలు నశిస్తాయి. ఒకవేళ మేము పచ్చి తినలేము అనుకునేవాళ్ళు, ఏదన్నా తినాలి అని అనుకున్న వాళ్ళు ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే వీటిని బాయిల్ చేసి తినవచ్చు. ఐదు నిమిషాలకు మించి వీటిని బాయిల్ చేస్తే వీటిల్లో పోషకాలు నశించిపోతాయి. గాలి, వెలుతురు, సూర్యరశ్మి ఏమీ తగలకుండా ఇలా ట్రేలో ట్రే మీద ట్రే మూత పెట్టి ఉంచినప్పుడే మనకి ఇంత పొడవు మొలకలు వస్తాయి. వీటిని సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు. లేదు మేము బాయిల్ చేసి తింటాము అనుకున్నప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకొని సలాడ్స్లో వేసుకొని తినండి. శ్రీమాత్రే నమః.